హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎవరైనా నా ఛానల్ను కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ మురుకులు. మురుకులు కుక్కర్లో మురుకులు పప్పును కుక్కర్లో ఉడకపెట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. హాఫ్ కప్పు మినపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు తీసుకోవాలండి. తీసుకొని బాగా కడిగి దానిని 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఒక కప్పు పప్పుకి 2 కప్పులు వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఒక కప్పు పప్పుకి 2 కప్పులు వేసుకోవాలండి. నేను కప్పున్నర తీసుకున్నాను, అందుకే 3 కప్పులు వాటర్ పోసుకున్నాను. బాగా ఉడికిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి దాన్ని మంచి స్మూత్ పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. చాలా స్మూత్గా థిక్ పేస్ట్లా వచ్చిందండి, బాగుంది. పేస్టు స్మూత్గా వచ్చింది. మురుకులు తయారు చేసుకోవడానికి ఒక కప్పు పప్పుకి 4 కప్పులు బియ్య పిండి తీసుకోవాలి. బియ్య పిండిలోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీ దగ్గర వాము ఉంటే కొంచెం చేతిలో వేసి ప్రెస్ చేసుకొని అందులో వేసుకోవాలి. కొంచెం నువ్వులు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకోవాలి బాగా. కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ వెన్నపూసను కానీ వేడి చేసి అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. పేస్ట్ చేసిన పప్పును కొంచెం కొంచెంగా తీసుకుంటూ మురుకులు ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకోవాలండి పేస్ట్ని, ఒక్కసారి వేసేయకూడదు. ముద్దని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే మనకి ముద్ద చాలా సాఫ్ట్గా వస్తుంది, చేతికి అంటుకోకుండా ఉంటుంది.
మీరు తీసుకున్న క్వాంటిటీకి మీకు ఆ పేస్టు సరిపోకపోయినట్లయితే కొంచెం చల్లటి నీళ్ళను తీసుకొని కొంచెం కొంచెంగా చిలకరించుకుంటూ ముద్దలా చేసుకోవాలండి. నాకైతే పేస్టు బాగా సరిపోయింది, నేను నీళ్ళను యూజ్ చేయలేదు. ఇలా సాఫ్ట్ ముద్దలా తయారు చేసుకోవాలండి. చేతికి అంటకుండా ముద్ద చాలా సాఫ్ట్గా ఉండాలి. దానిపైన ఒక కర్చీఫ్ను తడి చేసి వేసుకోవాలి, ముద్ద ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక మురుకులు గొట్టంను తీసుకొని దానికి ఆయిల్ రాసి ఒక ముద్దను తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ మురుకులు గొట్టంలో వేసుకోవాలి. వేసుకొని మనకు కావాల్సినన్ని మురుకులను ఒత్తుకోవాలి. ఒక ప్లేట్లో కానీ ఒక కవర్ పైన కానీ వేసుకొని ఒత్తుకోవాలి. మనం వీటిని చేత్తో ఈజీగా రిమూవ్ చేసి కడాయిలో వేసి వేయించుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటుందండి ముద్ద. చాలా సాఫ్ట్గా ఉండడం వలన మనం ఇలా ప్లేట్ పైన కవర్ పైన వేసి ఈజీగా చేత్తో తీసి కడాయిలో వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి murukulu. చాలా సాఫ్ట్గా గుల్లగా వస్తాయి. మనం పిండి ఆడించి తీసుకునే అంతకంటే ఎక్కువగా గుల్లగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా తెలుసుకోవడానికి చిన్న ముద్దను వేయండి. వేడెక్కిన తర్వాత మనం వేసుకున్న మురుకులను చేత్తో తీసి అలా ఆయిల్లో వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇంకా కొంచెం లావుగా ఉండే మురుకులను ఒత్తుకున్నానండి. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా వచ్చాయి. చూడండి, చాలా ఈజీగా చేత్తో అలా వేసుకొని బాగా ఫ్రై చేయొచ్చు. నేను పెద్ద వేసుకున్నాను కాబట్టి నాకు 3 మురుకులే పట్టాయి కడాయిలో. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి.
నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 20, 22, 22 వరకు వచ్చాయండి పెద్ద మురుకులు. చిన్నవిగా చేసుకుంటే ఇంకా ఎక్కువ వస్తాయి. ఇలా ప్రెస్ చేయగానే మొత్తం ఎంత గుల్లగా సాఫ్ట్గా వచ్చాయండి. Thank you అండి. Thank you for watching.